మొక్కజొన్న తోటకాడ నిన్నటేలా, రాసనిమ్మ తోటకాడ నిన్నటేలా, బై బయ్యా రంగాను భవనమ్మ బై బయ్యా, ఎందు బస్సు ఎందు బస్సు.
ఈ ప్రభుత్వం చాలా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చాలా ప్రోయాక్టివ్గా ఉంది. అందుకే కానీ వీళ్ళు మాత్రం మమ్మల్ని అసలు కనీస స్థాయిలో కూడా మర్యాద ఇవ్వటం లేదు, అసలు పట్టించుకోవట్లేదు. ఏడాది కాలమైంది ప్రభుత్వం ఏర్పడి, అసలు ప్రభుత్వాన్ని అభినందించటానికి కానీ అసలు కనీసం మర్యాదపూర్వకంగా కూడా కలవలేదు. ఏమనుకోవాలి దీన్ని?
ఇప్పుడు ఇదే మాట లిడాకో అంటే కొడాలి నాని గారు అన్నారు. అప్పుడు ఇప్పుడు తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో తెలుస్తుంది అన్నాడు కదా ఆయన. అప్పుడు ఏపీలో ఒక ప్రభుత్వం ఉందని, దానికి ఒక ముఖ్యమంత్రి ఉంటాడని అని అప్పట్లో కొడాలి నాని అంటే ఎంతమంది విరుచుకుపడ్డారు. పైగా చాలా అవమానించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేశాడు ఆయన? నమస్కారాలు పెట్టించుకున్న వీడియో కావాలని బయటికి రిలీజ్ చేశారు. ఎంత గొప్ప అవమానం చేశారు. మరి ఆ తర్వాత ఆయన ఇంటికి పిలిచి శాలువా కప్పి భోజనం స్వయంగా వడ్డించి పంపించిన వ్యక్తి అవమానించాడు అంటే సరే, నిజంగానే అవమానించాడేమో. అందుకే మెగాస్టార్ గారు కూడా ఏం పెదవి విప్పలేదేమో మరి. సరే, ఈయన వెళ్ళి ఆ విజయాన్ని, ఆ పదవిని తీసుకెళ్ళి అన్నగారి పాదాల శిరసున, తన శిరసున ఉన్న విజయాన్ని తన అన్నగారి పాదాలకు అంటించాడు. అంటే ఈ విజయం అంతా నీదే, నీ అవమానం నేను తీర్చాను అన్నట్టు. బాగుంది.
ఇప్పుడు ఇండస్ట్రీలకు వచ్చేసరికి మరి మనవాడు సినిమా మీద కుట్ర జరుగుతోందట అందరూ అంటున్నారని వీళ్ళు అంటున్నారు.
నిజమే, ఏం కుట్ర చేస్తారు నిజంగా? అసలు సినిమా థియేటర్ల ఓనర్ల దగ్గరే ఉంటే మూసేస్తారా? ప్రభుత్వానికి ఏంటి పని మధ్యలో? అప్పట్లో లిడాకో కానీ, రన్నిపే అంటే పేర్ని నాని గారు కానీ, వీళ్ళు టిక్కెట్ రేట్లు భారీగా ఉన్నాయి, అంత వద్దు, తక్కువ పెంచాలి అంటే తక్కువకి చేయాలి టిక్కెట్ల రేట్లు అంటే అసలు నువ్వెవడో కోన్కిస్కా గొట్టంగాడివి, ఎప్పుడో సినిమాటోగ్రఫీ చట్టం ఉంటే దాన్ని తీసుకొని వస్తారా అని కోర్టు దగ్గరకు కూడా వెళ్ళి పుట్టికాయలేయించి ఎస్ మా ఇష్టం, టికెట్ రేట్లు ఎంతైనా మేము పెంచుకోగలం అనిపించారు. అప్పటి ప్రభుత్వం ఏం చేసింది? అసలు ఊరికనే హై బడ్జెట్ హై బడ్జెట్ అంటే కుదరదు, other than the hero and director remuneration తీసి పక్కన పెట్టండి, మిగతా దాన్ని చేయండి, అంత బడ్జెట్ ఉన్నదానికి మేము ప్రోత్సాహకాలు ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం, టికెట్ రేట్లు పెంచుతామన్నారు.
ఆ తర్వాత ఏమైంది? ఆయన విధ్వంసకారి కాబట్టి ఆయన ఓడించారు, అద్భుతమైన కూటమి పాలనని తీసుకొచ్చేశారు. ఇప్పుడు అప్పట్లో ఆయన ఇచ్చిన ఆదేశాలనే ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రయోగిస్తుందట మళ్ళీ. ఏమని?
అసలు వీళ్ళు తీసుకుంటున్నటువంటి హైక్కి ఈ టికెట్ రేట్లు ఏదైతే పెంచారో దానికి తగ్గ పన్ను కడుతున్నారా లేదా ఒకసారి చెక్ చేయాలి మనం. అన్ని సౌకర్యాలు ఇస్తున్నారా లేదా, రేపటి నుంచి రెవెన్యూ శాఖ, హోంశాఖ అంతా కలిసికట్టుగా ఈ తనిఖీలు చేయాలి.
వెల్, అదే కదా గత ప్రభుత్వం చేసింది. ఆ రోజునేమో రెవెన్యూ ఆఫీసర్లను తీసుకెళ్ళి టికెట్లు అమ్మిస్తారా అని అన్నానోళ్ళు ఇప్పుడు ఈ పరిణామాన్ని ఏమని సమర్థిస్తాయి అంటే వీళ్ళ సినిమాకి ఏదో అడ్డంకి ఏర్పడుతుందేమో అనే అనుమానం ఇది. నేను ఒక పేపర్లో చదివా, దాంట్లో 4 పేర్లు అన్యాపదేశంగా రాసుకొచ్చారు. అసలు అన్యాపదేశంగా రాయాల్సిన అవసరం ఏంటి? నీకంత దమ్ముంటే రాసే పేర్లు రాసే, వీళ్ళ మీద అనుమానాలు ఉన్నాయని రాసే. అనుమానాలు ఉన్నాయని రాయటంలో కూడా దమ్ము ఉండాలి దీనికి కూడా. వాళ్ళకి సినిమాకి సంబంధం ఏంటి? ఎవరినో ఏదో దెబ్బ కొట్టడానికి ఇలా చేస్తారా? ఇంకొక ఆయన అంటేనే నొప్పి కలిగింది అనుకుంటూ బయలుదేరాడు. అప్పట్లో ఒక ఆయన ఉన్నాడు, 1-2 సినిమాలకే ప్రొడ్యూసర్ అని భుజకీర్తులు తగిలించుకున్న ఆయన. అన్నయ్య పెట్టాడు దండం, తమ్ముడు పెట్టాడు పిండం అంటూ. ఇప్పుడు పెట్టబోతుంది ఏంటి నాయన మరి? ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి రాజకీయాలకి దూరం అనేది ఉండాలి అంటారు. కానీ ఆ దూరాన్ని దగ్గర చేసింది ఎవరో అందరికీ తెలుసు. ఈ రోజున ప్రజలందరూ వైఎస్ఆర్సీపీని తిరస్కరించారు. వైఎస్ఆర్సీపీకి చోటు లేదు, ఎందులో కూడా బలము లేదు. అలాంటిది ఇంకెవడో ఉన్నాడు వీళ్ళ వెనక అని ఒకడు ఊగిపోతున్నాడు. ఇందాక ఛానల్లో చూసా, అభిమానులు రెచ్చగొట్టొద్దు అంట. వారిని అభిమానులను రెచ్చగొట్టొద్దు అంటే ఎవడు రెచ్చగొడుతున్నాడు? ఎవడి మీద ఈ ఆగ్రహం? ఎవరు చేస్తారు దీని వెనక కుట్ర? అంటే హర్ట్ అయితే పోయి థియేటర్లు తగలబెడతారేంటి మళ్ళీ కొంపదీసి? అలాంటి పనులు చేయకండి నాయన. సినిమాని రాజకీయాన్ని విడివిడిగా చూడండి అని ప్రతివాడు గొప్పగా చెప్తాడులే. కానీ
అసలు సినిమా ఇండస్ట్రీని చాలా గొప్పగా తీర్చిదిద్దాలి.
విన్నాం నాయన, కర్నూలులో ఏదో సభ పెట్టినప్పుడు విన్నాం.
వీళ్ళందరూ ఇలా సైలెన్స్ తీసేసి తిరుగుతుంటే ఆవేశం, ఆ ఉక్రోషం ఇదంతా ఎక్కడికి వెళ్ళాలి? సంథింగ్ ఎక్కడో చోట చేయాలి. ఇక్కడ డబ్బింగ్ ఆర్టిస్టులు పెట్టించండి, అలా చేయండి, ఇలా చేయండి.
విన్నాము నాయన, 6 నెలలు అయింది విని, ఇంతవరకు ఏమీ లేదు. ఇకపై ఉంటుందన్న నమ్మకం లేదు. ఎందుకు సినిమా ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో స్థిరపడాలి అనేది మీ నోటి మాటే కానీ మీ నివాసాలు అందరూ ఇక్కడికి మార్చేసేయండి, మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించిన నివాసాలు మారుస్తారా? నేను నా వ్యక్తిగత అభిప్రాయం, అవసరం లేదు. ఎందుకంటే రెండు తెలుగు కాబట్టి. ఆ రోజున మెడ్రాస్లో ఎన్నాళ్ళ నుంచో అందరూ కలిసి ఉన్నా కూడా భాష ఇది తమిళనాడు, అందువల్ల వెళ్ళిపోవాల్సిందే అంటూ కొంతమంది ముందుకొచ్చారు. ఆ తర్వాత ఇంకా ముందుకు వచ్చేసారు, హైదరాబాద్కు వచ్చేసారు. ఇది తెలుగు రాష్ట్రం అనే ఇదితో వచ్చేసారు. ఆ తర్వాత రెండుగా విడిపోయింది. తెలుగుగానే ఉన్నంత వంత పోయి పోయి ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇంకెక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి? బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి? బేసిక్ ఇన్ఫ్రా వాతావరణాన్ని మనం ఏమైనా క్రియేట్ చేయగలమా? అలానే షూటింగ్ లొకేషన్స్ మనం క్రియేట్ చేయగలమా? స్టూడియోలు కట్టి అవుట్డోరు కాకుండా ఇండోర్లో తీయగలము, అది అన్ని చోట్ల దొరుకుతుంది కదా, దానికి ప్రత్యేకంగా ఏపీకి ఎందుకు వెళ్ళాలి అంటారు. ఇదంతా డెవలప్మెంట్కి సంబంధించింది. కానీ ఆ డెవలప్మెంట్ ఎవరు? కొంతమంది పెద్దలు. ఆ పెద్దలు ఎవరు? అన్నీ మీరే. మీ మీదే మీరే అభాండాలు వేసుకుంటారు, మీరే తిట్టుకుంటారు, మీరే కావలించుకుంటారు, మధ్యలో వచ్చి ఇతరుల మీద పడతారు. ఏమన్నా అర్థం ఉందా? గొప్పగా చాలా నీట్గా దీని వెనక ఏమున్నది అనేది సగం మంది ఊహించేశారు ఇప్పటికే. మిగిలిన సగం మందికి సినిమా రిలీజ్ అయిన తర్వాత అర్థమవుద్ది, అసలు సినిమా రిలీజ్ అయిన తర్వాత అర్థమవుద్ది ఎందుకు దీన్ని తీసుకొచ్చారు ముందుకి అని. ఇక అప్పుడు ఈ డెవలప్మెంట్ ఫోరంలు ఈ మమ్మల్ని ఒక్కసారి కూడా కలవలేదనేది అన్నీ తీరిపోతాయి. ఓపెన్గా చెప్పుకుంటున్నారు కదా ఇప్పుడు. ఇంతవరకు 1 year అయినా కలవలేదు, మీకు మాత్రం టికెట్లు పెంచాలన్నప్పుడు మాత్రం గుర్తొస్తారు అంటే సేమ్ ఇష్యూ అప్పుడు కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ముఖ్యమంత్రిగా అంగీకరించరు, ఆయన పెంచే టికెట్ రేట్లు మాత్రం కావాలా? ఇదే కదా ఇప్పుడు జరిగింది. జస్ట్ బేరీజు వేసుకోండి, అంతేగాని రాజకీయాలని సినిమాని కలిపి వాటిని వీటికి వీటిని వాటికి అంటించినంత మాత్రాన ప్రజలకే నష్టం ఉండదు, సినిమా ఇండస్ట్రీకే నష్టం. బై.